శుభోదయం అందరికీ, శుభ సోమవారం. హాయ్. ఈరోజు అనగా ఇరవై ఏడో తేదీ ఉదయం ఆరు గంటల సిచ్యువేషన్లో మా పాతుపురం పెదవంక విలేజ్ బీచ్, మంచి బ్యూటిఫుల్ ప్లేస్, రాల్ ఏరియాలో మీ అందరితో హాయ్ హాయ్. చూసారా, దీని ముందు ఆ రాయి చూపించాను, రాయి అవతలకి వాటర్ ఉండేది. ఈరోజు పూర్తిగా కప్పబడిపోయింది. ఇప్పుడు మీరు చూస్తున్నది ఈ కెరటాలు మొంథా, ఈ తుఫాను అంటే ఈరోజు, రేపు, ఎల్లుండు, అంటే ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది ఈ మూడు రోజులు ఈ వచ్చే తుఫాన్ని అధికారులు మొంథా అని ఈ తుఫానుకి నామకరణం చేశారు. చూసారా లోపల కెరటాలు ఏ రేంజ్లో ఉన్నాయో చూసారా? ఎర్లీ మార్నింగ్ మార్నింగ్ బీచ్లో ఈ కెరటాలు గంట గంటకి రేంజ్ పెరుగుతున్నాయి. నిన్నటికి చూసేటప్పటికి ఈ రోజుకి చూసేటప్పటికి చాలా హై రేంజ్లో వస్తున్నాయి కెరటాలు. నా విన్నపం ఏంటంటే ఇది న్యాచురల్ సృష్టి. ఈ మొంథా తుఫాన్ అనేది మనకి ఒక తిత్లీ, ఒక ఫైలిన్, ఒక హుదూద్, అంటే ఈ తుఫాన్లు మనకు వచ్చి మన ఏరియా చాలా వరకు నష్టపోయారు ప్రజలు. నేను కోరుకునేది ఏంటంటే మన సృష్టిని మనం ఏమో ఆపలేము. నేను కోరుకునేది అంటే ఇది రిక్వెస్ట్ కాదు, కోరుకుంటున్నాను, ఆ తుఫానులాగా వచ్చి నష్టపోకుండా గంటకి నూట ఇరవై వరకు ఈదురుగాలు వచ్చే అవకాశం ఉంది కాబట్టి అలా రాకూడదు అని నేను ఆశిస్తున్నాను. అలాగే వర్షం కూడా అంటే రా అంటే చిన్న చిన్న చినుకులతో ఈ మూడు రోజులు వచ్చి ఆగిపోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను. అలాగే మీరు కూడా అలాగే ఆశించండి. ఎందుకంటే మనం చేసేది ఏం లేదు, ఇది సృష్టి కాబట్టి దయచేసి మనం కొద్దిగా జాగ్రత్తలు ఈ మూడు రోజులు బయటకు రాకుండా, అంటే మన ఆంధ్ర రాష్ట్రం మొత్తం వస్తుంది, మన ఒక్క శ్రీకాకుళం జిల్లా కాకుండా. కాబట్టి ఈ మూడు రోజులు పిల్లల్ని బయటకు పంపకుండా, అలాగే కరెంటు పోల్స్ దగ్గరికి వెళ్లకుండా కొద్ది కొద్దిగా జాగ్రత్తలు తీసుకుంటే, అలాగే డైలీ వేజెస్ అంటే రోజువారీ కూలీలు ఉంటారు, ఈ మూడు రోజులు దయచేసి ఎవరు కూడా పనులకు వెళ్ళొద్దు అని నేను ఆశిస్తున్నాను. చెట్ల కింద కూడా ఉండొద్దు, పిడుగులు పడే అవకాశం కూడా ఉంది, చెట్లు ఇరిగిపోయే ప్రమాదం ఉంది. కాబట్టి ఈ మొంథా తుఫాను చినుకులతో ఆగిపోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓకే, అందరికీ బాయ్ బాయ్.